Avinash Das, నమస్తే Avinash Das, the great Avinash Das.
Sir నమస్తే.
మీ డాడీ, వీళ్ళ డాడీ కిషోర్ దాస్ అండి, famous actor, very good actor అనమాట. ఎందులో చేశాడు? మన మిర్చిలో కదా అవినాష్?
అది ఒంగోలు గిత్త సినిమాలో.
ఏది?
ఒంగోలు గిత్త సినిమాలో.
ఒంగోలు గిత్త సినిమాలో బజార్ సీన్లో. Oh, you are very fortunate Avinash. మనం ఇప్పుడు అవినాష్, ఇప్పుడు మనం ఆస్ట్రాలజికల్గా చూసినా లేదా సొసైటీలో చూసినా కల్చర్ మారిపోయింది. ఇప్పుడంతా కూడా అక్రమ సంబంధాలు నడిచేస్తున్నాయి, లివింగ్ ఇన్ రిలేషన్స్ నడిచేస్తున్నాయి, లవ్ అఫేర్స్ నడిచేస్తున్నాయి. మొత్తం కలియుగం కామయుగంగా మారిపోయింది. ఎందుకంటే అవి మార్పు అసలు?
ఫస్ట్ పాయింట్, ఎందుకు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు? ఇంట్లో సంతోషంగా లేకపోతే ఆఫీస్కి వచ్చి అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఈ మధ్య ఒక ఆయన ఒక రీల్ చేశారు. ఇన్ఫోసిస్ అనే కంపెనీలో పనిచేస్తున్న ఆయన రీల్ ఏం చేశారంటే, మా కంపెనీలో పెళ్ళి కాని వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకోవడం లేదు, పెళ్ళైన వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. పెళ్ళి కాని వాళ్ళకంటే పెళ్ళైన వాళ్ళ అక్రమ సంబంధాలు ఎక్కువ ఉన్నాయంట.
వామ్మో.
ఎందుకు కారణం ఏంటి అంటే, చేసుకున్న జీవిత భాగస్వామి సరిగ్గా చూసుకోవడం లేదు, సరిగ్గా అడగడం లేదు. టిఫిన్ తిన్నావా, ఎన్నింటికి తిరిగి వస్తావు, భోజనం ఏం చేశావు, వాళ్ళ ఆయన ఫోన్ చేయడం లేదు. ఈమె ఇంకేం చేస్తుంది, ఆఫీసులో అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. వాడు భోజనం తినే టైంకి చేయి పట్టుకొని క్యాంటీన్కి తీసుకెళ్తున్నాడు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇంకేమవుతుంది, చేయి పట్టుకుంటే ఫీలింగ్స్ వస్తాయి. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ప్రేమ అనేది భర్త దగ్గర నుంచి ఆఫీస్లో ఉండే కొలీగ్ పై ఆ మోహం అనేది పెరగడం అనేది జరుగుతుంది. ఆడామకి ఎవరైతే ప్రేమ చూపిస్తారో ఆడామె వాళ్ళని లైక్ చేస్తుంది.
అంతే.
పెళ్ళి అంటే ప్రేమ కాదు, పెళ్ళి అంటే రెస్పాన్సిబిలిటీ. ప్రేమ 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉండొచ్చు. ఇద్దరు పిల్లలు పుట్టాక ఇంకా రెస్పాన్సిబిలిటీనే.
ఎగ్జాక్ట్లీ.
వీళ్ళు ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా ప్రేమించేవాడు, అడిగేవారు కావాలి. భర్త ఏం చేస్తాడు, రెస్పాన్సిబిలిటీస్, ఈ బిల్లు కట్టాలి, ఆ బిల్లు కట్టాలి, ఈ సరుకులు తీసుకురావాలి, ఆ సరుకులు తీసుకురావాలి అనే రెస్పాన్సిబిలిటీస్లో ఉంటాడు. ప్రేమ చూపించే వాళ్ళు లేరు. కానీ అమ్మాయి అంటే తూచా తప్పకుండా ప్రేమ చూపించేవాడు కావాలి. ఇక్కడ దొరకడం లేదు. సో ఆటోమేటిక్గా వీళ్ళు అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారు. అందరు పెట్టుకుంటున్నారు అని చెప్పడంలా, కొంతమంది ఎవరైతే వీక్ క్యారెక్టర్ ఉంటుందో, వ్యక్తిత్వ వికాసం ఎవరికైతే లేదో వాళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఆరోగ్యం ఉంది, డబ్బులు ఉన్నాయి. లేనిదేంటి? మనశ్శాంతి. దాన్ని వీడు చూస్తాడు, గమనిస్తాడు, బాణం వదులుతాడు అమ్మాయి మీదకి. నువ్వు అందంగా ఉన్నావు,
పడిపోద్ది.
అయిపోయింది. ఇంత అందంగా ఎలా పుట్టారండి మీరు?
బా.
ఏం తిందని చెప్పండి లంచ్కి. మీరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా నవ్వుతూ ఉంటారా? అదే వాళ్ళ ఆయన అనుకోండి, ఇది చేసావా, అది చేసావా, స్కూల్లో దించేసావా, నేను పికప్ చేసుకోవాలా, నువ్వు పికప్ చేసుకోవాలా, మా అమ్మని హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్తావు, ఇవన్నీ అడుగుతారు భర్త.
అవును.
వీడేంటి కరెక్ట్ రివర్స్, నీకు నేను చీర కొని పెడతాను, నాతో షాపింగ్కి వస్తావా, అక్కడేదో రెస్టారెంట్ ఓపెన్ అయిందంట, అక్కడ రాగి సంకటి బాగుంటుంది, వెళ్దామా? ఇంకా ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఏమైనా టెంప్ట్ అయిపోతుంది,
వీడేదో జీవితాంతం దాన్ని రెస్టారెంట్స్కి తీసుకెళ్ళి తినిపించే లెవెల్లో బిల్డప్లు ఇస్తాడు.
ఇస్తాడు. వీడేంటి దీన్ని వాడుకోవాలి ఎట్లయినా.
అంతే, 1 or 2 trips తీసుకెళ్ళి తిప్పుతాడు.
కారుకు స్టెప్నీ ఉంటుంది కదా, ఆమెకు అర్థం కావట్లేదు ఆమె స్టెప్నీ అని. ఆమె కారు అనుకుంటుంది, స్టెప్నీ ఆమె, జస్ట్ వాడుకొని వదిలేస్తాడు.
అది
వాడు ఒక ప్లేయరు, ఈమెకు అర్థం కావడం లేదు.
అవును. కలియుగాంతంలో అవినాష్ బ్రహ్మంగారు అదే చెప్పారు. ఆడపిల్లలు ఇదివరకు కాలంలో ఇంట్లోనే పరిమితమై ఉండేవారు. ఆ తర్వాత యుగాంతం దగ్గరకు వచ్చే కొద్దీ, అప్పటికే ఎన్టీ రామారావు గారి సినిమాలు వచ్చేసినాయి, ఆయన హీరోగా టాప్ లెవెల్లో ఉన్నారు. అప్పుడు లేచింది మహిళా లోకం అని చెప్పేసి మంచిగా ఆడవాళ్ళు కాలేజీలకు వెళ్తారు, స్కూళ్ళకి వెళ్తారు, ఉద్యోగాలు చేస్తారు మగాళ్ళతో సమానంగా. ఇదంతా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానంలో చెప్పబడింది. అయితే ఎంత సోషల్ రిఫార్మర్ అంటే బ్రహ్మంగారు, he had given that ఈ యొక్క ఇల్లీగల్ కాంటాక్ట్స్ గురించి కూడా కవర్ చేస్తాడు ఆయన. అంటే కొంతమంది కలియుగాంతం దగ్గరికి వచ్చేసరికి ఇలా ఎథికల్ వాల్యూస్, మారల్ వాల్యూస్ మర్చిపోయి వీళ్ళంతా కూడా ఈ అక్రమ సంబంధాల బాట పట్టేస్తారు అని చెప్పేసి, మొరాలిటీ అనేది నాశనం అవుతుంది, మంచి వాళ్ళు చెప్పేది వినరు అని చెప్పి చెప్పుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క కలియుగాంతంలో ఈ 2025 సంవత్సరంలో మనకి ఈ మోరల్ అండ్ ఎథిక్స్ గురించి, ఆ తర్వాత ఈ యొక్క అక్రమ సంబంధాల గురించి బ్రహ్మంగారు చెప్పింది, నువ్వు ఎప్పుడైనా చదివావా అది?
మనకు కలియుగాంతం వచ్చేసరికి సీతారామ లాగా ఆదర్శ దంపతులు ఉండరు.
మనిషి గీత దాటేస్తాడు. గీత దాటడం అంటే ఏంటి? ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, పవిత్రమైన స్త్రీ కాస్త మనం చూస్తున్నాం ఇవాళ ఏం చేస్తుంది. అందరూ అలా లేరు, కానీ చాలామంది ఆ దారిలో ఉన్నారు. కొంతమంది చేస్తున్నారు, కొంతమందికి ఆలోచనలు వస్తున్నాయి.
స్త్రీలనే ఉంది, మగాళ్ళు కూడా అలాగే ఉన్నారు.
మగవాడు ఎప్పుడైనా అవకాశవాది.
పెళ్లి కాకుండానే చిన్న మణికంఠాలు పుట్టేస్తున్నారు.
సో పాయింట్, మగవాడు అవకాశవాది, అవకాశం కోసం వెతుకుతాడు. ఆడామె ఏంటి, వీక్గా ఉంది, సౌమ్యంగా ఉంది, సున్నితంగా ఉంది అని చూశాడా వల వేసేస్తాడు, దొరికిపోద్ది, చేప చిక్కుంటుంది. సో ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండే ఆడవాళ్ళు ఉంటారు, సీతలాగా వారణాసులు ఒక ఇంచు కూడా కదిలించలేరు. వాళ్ళు ఉన్నారు కాబట్టి మన కలియుగం ఇంకా నడుస్తుంది. వాళ్ళు లేకపోతే ఎప్పుడో మీరు చెప్పినట్టు యుగాంతం అయిపోయేది. వాళ్ళు ఉన్నారు కాబట్టి భూమి అనేది సరైన దారిలో వెళ్తుంది. ఆడది స్త్రీ జాతి సరిగ్గా ఉన్నంత వరకు భూమి మీద ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. మనం ఇప్పుడే చూస్తున్న చాలామంది దొంగ కేసులు పెడుతున్నారు, పాక్సో అని, ఇదని, కోర్ట్ అని ఒక సినిమా కూడా వచ్చింది. మనం చూసాము ఎట్లా ఆ అబ్బాయి మీద పిచ్చి పిచ్చి కేసులు పెట్టేసి ఎట్లా ఆ పాక్సో ఇది అది అని పెట్టి ఎట్లా ఇబ్బంది పెట్టారు ఆ అబ్బాయిని. అందరం చూసాం ఆ సినిమా. అంత ప్రాఫిట్ వచ్చిందో అందరికీ తెలుసు ఆ సినిమా. ప్రజెంట్ సొసైటీ జనరేషన్ అలానే ఉంది. ఎలా ఇరికిద్దాము, ఎలా డబ్బులు లాగిద్దాము.
ఇరికించడం అంటే గుర్తొచ్చింది నాకు, మన యూనివర్సిటీలో ఒకసారి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ఒక అతను వాళ్ళ పిల్లల్ని దింపుకోవడానికి వచ్చేవాడు. వచ్చినప్పుడు నేను జాగ్రత్త వృషభ రాశి, ఈ సంవత్సరం నీకు స్త్రీల వల్ల, ముఖ్యంగా ఈ నెలలో స్త్రీల వల్ల నీకు ప్రాబ్లం ఉంది, ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండు అన్న. నేను చెప్పి 5 minutes అయింది, మాకు తెలుసులేండి అని బిల్డప్ ఇచ్చాడు. బిల్డప్ ఇచ్చి జస్ట్ అలా బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్తే ఒక అమ్మాయి లిఫ్ట్ ఇమ్మని అడిగింది, బైక్ మీద వెళ్తున్నాడు. వీడు ఆనందంగా మనం చెప్పినవన్నీ, గురువుగారు చెప్పినవన్నీ పక్కన పడేసి ఎక్కించుకున్నాడు. 1 కిలోమీటర్ దూరంలో, ఇంకా వెళ్ళను కూడా లేదు, హాఫ్ కిలోమీటర్ దూరంలో బీట్ కానిస్టేబుల్ అక్కడ ఉన్నాడు, ట్రాఫిక్ కానిస్టేబుల్. ఈ లోపల చూపించి, ఇదిగో నువ్వు నాకు 2000 రూపాయలు 3000 రూపాయలు ఇస్తావా ఇవ్వా, ఇవ్వకపోతే నేను జాకెట్లు అవి చీరలో చింపేసుకొని బట్టలు చింపేసుకొని నేను పోలీస్ కంప్లైంట్ పెడతాను అని అంది. అనేసరికి వీడు బ్రతిమాలుకొని ఆమెకు 500 ఇచ్చుకొని వదులుచుకున్నాడు. లాస్ట్కి ఆ మర్నాడు వచ్చి సార్ చెప్పినా సరే నేను వినకుండా వెళ్ళానని చెప్పి, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి వాడికి ఎట్టి పరిస్థితుల్లో ఆడదాని వైపు చూడకుండా అలాగే చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఏదైనా సరే ఎక్స్పీరియన్స్ రావాలి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునేటటువంటి వాళ్ళంతా కూడా మనకి ఏదో వీళ్ళంతా వాళ్ళ స్వీట్ స్వీట్ మాటలకి ఏదో లైఫ్ లాంగ్, ఇప్పుడు మా లైఫ్ లాంగ్ వాళ్ళు చూస్తారనే భ్రమలో ముఖ్యంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అండ్ మంచి చెప్పేటటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు వినరు. జ్యోతిషపరంగా కూడా వాళ్ళకి గురువు బలం లేనప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మంచి చెప్పే వాళ్ళని అవాయిడ్ చేస్తారు, భర్తలను అందరినీ కూడా. అలాగే మంచిగా చెప్పేటటువంటి భార్యల్ని అవాయిడ్ చేసి వీడు బోకుముండలతో బోకునా కొడుకులతో తిరుగుతారు వీళ్ళు. And they'll think that this is the real life. And next ఏంటంటే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే గుమ్మడికాయలు ఎక్కడంటే భుజాలు తడుముకుందని మనం చెప్పేది ఈ వ్యూవర్స్లో మంచి వాళ్ళకి బాగా అర్థమవుతుంది. అరే సొసైటీలో రన్నింగ్ పొజిషన్ చెప్తున్నారు. ఎవరికైతే ఇలాంటి అక్రమ సంబంధ వ్యవహారాలు ఉంటాయో వాళ్ళకు పొడుచుకొస్తుంది అనమాట. పొడుచుకొచ్చి పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతూ ఉంటారు. కాబట్టి Avinash, what is that you are going to give a message to the society?
మీరు ఒక పాయింట్ చెప్పారు, గురువు ఎవరికైతే పాడైపోయిందో ఎంత మంచి చెప్పినా వాళ్ళు వినరు. అలాంటి వాళ్ళు ఎన్ని అక్రమ సంబంధాలైనా పెట్టుకుంటారు. జాకెట్లు కాదు చీరలు కూడా చింపేస్తారు, చీరలు తీసేస్తారు, డబ్బు కోసం ఏమైనా చేస్తారు, ఒళ్ళమ్ముకుంటారు, వేరే వాడి ఆస్తిపత్రాలు లాగేస్తారు, వేరే వాడికి ముళ్ళు లేకున్నా వాడిని పెళ్లి చేసుకుంటారు.
అఘోరి శ్రీనివాస్ అదే చేసింది.
అఘోరి శ్రీనివాసు అది ఇంకా అమ్మాయి ఉంది, ఇదే చేశారు. డబ్బు కోసం మంచిని ఎప్పుడైతే వదులుకున్నామో ఇవాళ కాకపోయినా ఇవాళ రేపు బాగుపడవచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం నాశనం అవ్వడం గ్యారంటీ. బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి రావణాసురుడు. ముందు చాలా ఓవర్ యాక్షన్ చేశాడు, తర్వాత ఏమైంది, 10 తలకాయలు లేచిపోయాయి. సో ఇప్పుడు చేస్తున్న వాళ్ళు చేసుకోండి, ఎక్కువ మంది లేడీసే ఉన్నారు,
అంతే. చూడు మరి.
చేసుకోండి, నాకేం లేదు. ఒక 7 ఏళ్ళు ఒక 10 ఏళ్ళు ఆగిన తర్వాత అందరు వదిలేసి వెళ్ళిపోతారు.
10 ఏళ్ళ కలద్దబ్బా, 3 నెలలే, అంత 1 year వరకు కూడా ఉండవు ఇలాంటి రిలేషన్స్. ఎప్పుడు కూడా భార్య భార్యనే, కీప్ కీప్నే అన్నట్టుగా వాళ్ళు తిరిగేటటువంటి మగవాళ్ళు కూడా అలాగే చూస్తారు, తిరిగేటటువంటి ఆడవాళ్ళు కూడా ఈ మగ గాడిదల్ని, సంకర చాతి కంచర గాడిదలు ఇలాంటి వాళ్ళంతా కూడా.
అవును
So these useless fellows they will continue in the same way. Okay, thank you Avinash, super message ఇచ్చావు. మీ ఫాదర్ లాగా చక్కగా వైడ్ ఆలోచనతో చక్కగా మెడలో రుద్రాక్షలు, అబ్బా చేతిలో రుద్రాక్షలు, సినిమా షూటింగ్ నుంచి వచ్చినట్టు. నువ్వు ఇప్పుడు గురువు కాబట్టి ఎదిగో మా అవినాష్ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుడు అయ్యాడు ఇప్పుడు. Not a simple man like వాళ్ళ ఫాదర్ జీన్స్ వచ్చి చక్కగా చూడండి బొట్టు ఎంత బాగా పెట్టుకున్నాడు మా వాడు, మా అవినాష్ అది స్మైల్ ఇస్తున్నాడు. So keep following our videos. Avinash
Das,
Das. శుభం.
thank you sir, thank you so much.